హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు మై ఛానల్ కలవారి కోడలు కనక మహాలక్ష్మి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి విహారీ సహస్రాల తొలి రాత్రి కోసం అన్ని ఏర్పాట్లు చేస్తారు ఇక విహారీ సహస్రాలను తీసుకొచ్చి హాల్లో నుంచోబెట్టి మీరిద్దరూ ఒకరికొకరు అన్నట్టుగా ఉండాలి మీ ఇద్దరు ఒకే మాట మీద ఉండి ఒకరి అభిప్రాయాలను ఒకరు గౌరవించుకుంటూ సంతోషంగా మా కళ్ళ ముందు తిరుగుతూ ఉంటే మేము అది చూసి ఆనందిస్తాము అని భక్తవచ్చలం చెప్తూ ఉంటాడు అంతేనా ఏంటండి ఇంకా సహస్ర విహారి ఇద్దరూ కలిసి మనకి పన్నంటి బిడ్డనివ్వాలి అని కాదంబరి చెప్తూ ఉంటుంది ఇక అందరూ కూడా నవ్వుకుంటూ ఉంటారు విహారి పద నువ్వు లోపలికి వెళ్ళు అని చెప్పి భక్తవచ్చలం అంటాడు ఇక భక్త భక్తవచ్చలం లోపలికి తీసుకెళ్ళి మనవడా సహస్ర ప్రాణాలతో పోరాడి మరి నిన్ను దక్కించుకుంది సహస్ర మనసు నొప్పించకు అని చెప్పి చెప్తూ ఉంటాడు సరే తాతయ్య అని చెప్పి విహారి అంటాడు ఇక మరోవైపు సహస్ర కూడా పాల గ్లాస్ ఇచ్చి విహారిని బాధ పెట్టకు సంతోషమే నీ సంతోషంగా భావించు అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది నా బావ గురించి నువ్వు నాకు చెప్పాలా ఏంటమ్మా నా బావను పెళ్లి చేసుకోవటం నా డ్రీమ్ అని నీకు తెలుసు కదా అలాంటప్పుడు నా భావన నేను ఎందుకు ఇబ్బంది పెడతాను అని సహస్ర చెప్తూ ఉంటుంది సరే సహస్ర ముహూర్తానికి సమయం అవుతుంది ఇక రూమ్లోకి వెళ్ళు అని చెప్పి పద్మాక్షి పాల గ్లాస్ ఇచ్చి సహస్రను లోపలికి పంపిస్తుంది సహస్ర విహారి ఇద్దరూ కూడా ఒకే గదిలో ఉంటారు అప్పుడు విహారి సహస్రను చూసి ఇబ్బంది పడుతూ ఉంటే సహస్రం మాత్రం బావా బావా ఈ పాలు తాగు బావ అని చెప్పి అంటూ ఉంటుంది అక్కడ పెట్టు సహస్ర అని చెప్పి విహారి అంటాడు అదేంటి బావా అలా అంటున్నావు పాలు తాగాలని ఆ పాలను సగం నాకు ఇవ్వాలని అమ్మమ్మ చెప్పింది అని చెప్పి సహస్ర చెప్తూ ఉంటుంది వాటన్నిటికంటే ముందు నీతో కాస్త మాట్లాడాలి సహస్రా అని చెప్పి విహారీ అంటాడు మాటలన్నీ తర్వాత మాట్లాడుకుందాం బావా ముందైతే పాలు తాగు అని సహస్ర అడుగుతూ ఉంటుంది ప్లీజ్ సహస్ర నా మనసులో ఉన్న విషయాలు ఏవీ కూడా నీకు చెప్పకుండా ఎప్పటికప్పుడు నువ్వే అడ్డుపడుతూ వస్తున్నావు ఇప్పుడైనా నా మనసులో ఉన్న విషయాన్ని నీకు చెప్పనివు అని చెప్పి విహారీ సహస్రకు చెప్తూ ఉంటాడు బావా తన మనసులో లక్ష్మి ఉందని లక్ష్మిని నాకంటే ముందే పెళ్లి చేసుకున్నానని లక్ష్మి తన భార్యని నాకు చెప్పాలనుకుంటున్నట్టున్నాడు ఎట్టి పరిస్థితిలో బావ ఆ విషయం నాతో చెప్పకూడదు అని సహస్ర మనసులో అనుకుంటుంది ఇక మరోవైపు కనక మహాలక్ష్మి బాధపడుతూ ఉంటుంది అప్పుడు పండు కనక మహాలక్ష్మి దగ్గరికి వెళ్ళి లక్ష్మమ్మ ఇప్పుడు బాధపడుతున్నావా జరగాల్సిందంతా జరిగిపోతుందమ్మా నేను మొదటి నుంచి మొత్తుకుంటున్నాను జరిగిందంతా కూడా అందరికీ చెప్పమని కానీ విహారి గారి కుటుంబం బాగుండాలి విహారి గారు బాగుండాలి అని చెప్పి విషయాన్ని నీ మనసులోనే దాచుకొని ఇప్పుడు బాధపడితే ఏం ఉపయోగం అమ్మా అని చెప్పి పండు అంటూ ఉంటాడు నేను ఇప్పుడు కూడా బాధపడట్లేదు పండు విహారి గారి సంకల్పం నెరవేరినందుకు సంతోషపడుతున్నాను అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది నువ్వు ఎప్పటికీ కూడా ఎదుటివారి గురించే ఆలోచిస్తావు కానీ నీ గురించి నువ్వు ఆలోచించవు లచ్ఛమ్మా అని చెప్పి పండు అంటాడు ఇక అప్పుడే యమున వచ్చి లక్ష్మి ఇంకా ఎందుకు ఇలానే ఉంచున్నారు త్వరగా వెళ్ళి పడుకోండి ఇప్పటికే ఆలస్యం అయిపోయింది అని చెప్పి చెప్తూ ఉంటుంది సరే ఏమునమ్మా అని చెప్పి లక్ష్మి అంటుంది ఇక లక్ష్మి రూమ్లోకి వెళ్తుంది కర్టెన్స్ చాటున ఎవరో దాక్కున్నట్టు లక్ష్మికి కనిపిస్తుంది లక్ష్మి ఎవరా అని చెప్పి కర్టెన్స్ పక్కకు తీసేసరికి ఎదురుగా ఒక గుర్తు తెలియని వ్యక్తి ఉంటాడు ఇక లక్ష్మి అతన్ని చూసి భయపడిపోయి దొంగ దొంగ అని చెప్పి గట్టి గట్టిగా అరుస్తూ ఉంటుంది అదే సమయానికి విహారి సహస్రకు లక్ష్మికి నాకు పెళ్లైందని చెప్పబోతూ ఉంటాడు ఇక లక్ష్మి దొంగ దొంగ అని అరవటంతో శోభనం గదిలో ఉన్న విహారి పరిగెత్తుకుంటూ బయటికి వస్తాడు ఇక లక్ష్మి కూడా భయంతో హాల్లోకి పరిగెత్తుకుంటూ వస్తుంది ఇక పండు లక్ష్మి దగ్గరకు వచ్చి లక్ష్మమ్మ ఏమైంది అని చెప్పి అడుగుతూ ఉంటాడు పండు ఇంట్లోకి దొంగ వచ్చాడు అని కనక మహాలక్ష్మి చెప్తూ ఉంటుంది అప్పటికే కుటుంబ సభ్యులంతా కూడా హాల్లోకి వచ్చి దొంగ ఎక్కడ లక్ష్మి అని చెప్పి అడుగుతూ ఉంటారు ఇక సహస్ర విహారి ఇద్దరు కూడా దొంగ దొంగ అని చెప్పి గట్టిగా అరవటంతో రూమ్ నుంచి బయటికి వస్తూ ఉంటారు ఆ సమయానికి ఆ దొంగ వెదవ విహారీకి డాష్ ఇస్తాడు ఇక విహారి ఆ దొంగ వెదను గట్టిగా పట్టుకుంటాడు వీడే ఆ దొంగ వెదవ అని విహారి వాడి షర్ట్ కాలర్ పట్టుకొని హాల్లోకి తీసుకొని వస్తాడు నేను దొంగని కాదు అని చెప్పి వాడు చెప్తూ ఉంటాడు దొంగవు కాదా ఎందుకు వచ్చావు ఈ ఇంటికి అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది లక్ష్మి నన్ను రమ్మని పిలిచింది అని చెప్పి ఆ దొంగ విధవ కుటుంబ సభ్యులందరి సమక్షంలో చెప్తూ ఉంటాడు ఆ మాట విని అందరూ కూడా షాక్ అవుతారు ఇక అప్పుడు అంబిక ఆ దొంగ విధవకి అంతకుముందే ఫోన్ చేసి లక్ష్మి నన్ను పిలిస్తేనే ఈ ఇంటికి వచ్చాను అని అందరి సమక్షంలో చెప్పు అప్పుడు నువ్వు ఊహించని డబ్బిస్తాను అని అంబిక ఆ దొంగవెధవకు చెప్తుంది ఆ విషయాన్ని అంబిక గుర్తు చేసుకుంటుంది లక్ష్మి నిన్ను రమ్మందా అని అందరూ షాకింగ్గా అడుగుతూ ఉంటారు అవును లక్ష్మికి నాకు ఎప్పటి నుంచో సంబంధం ఉంది లక్ష్మి నన్ను రమ్మంటేనే నేను వచ్చాను అని చెప్పి ఆ దొంగవెధవ చెప్తూ ఉంటాడు ఒరే ఎవర్రా నువ్వు నా మీద ఎందుకురా అలాంటి అబండాలు వేస్తున్నావు అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది అప్పుడే పద్మాక్షి వచ్చి లక్ష్మి చెంపపై లాగిపెట్టి ఒకటిస్తుంది ఒక్కటిస్తుంది అత్త లక్ష్మిని ఎందుకు కొట్టావు అని విహారీ అడుగుతూ ఉంటాడు కొట్టక ఏం చేయమంటావు విహారీ ఇది అక్రమ సంబంధం పెట్టుకుందే కాకుండా మీ కార్యాన్ని ఆపటం కోసం నాటకాలు ఆడుతుంటే చూస్తూ ఊరుకోమంటావా లేకపోతే కూర్చోబెట్టి సన్మానం చేయమంటావా అని పద్మాక్షి విహారీని అడుగుతూ ఉంటుంది ఈ లక్ష్మి వల్ల కార్యం ముహూర్తం కాస్త అయిపోయింది అని పద్మాక్షి విహారీతో అంటూ ఉంటుంది ఈ లక్ష్మి వల్ల నా మనవరాలి కార్యం ముహూర్తం ఆగిపోయింది ఇలాంటి లక్ష్మిని నెత్తిని పెట్టుకొని ఇంకెన్ని రోజులు మనం బాధ్యత తీసుకోవాలో ఇదంతా మన కర్మలా అనిపిస్తుంది అని కాదంబరి చెప్తూ ఉంటుంది నానమ్మ లక్ష్మి గురించి అలా మాట్లాడితే ఊరుకోను అని చెప్పి విహారి అంటాడు విహారి ఇంకా నువ్వు లక్ష్మికి ఎలా సపోర్ట్ చేయగలుగుతున్నావు నువ్వు సహస్ర సంతోషంగా ఉంటే చూడలేని లక్ష్మి ఏం చేసిందో అర్థం కావట్లేదా అని చెప్పి పద్మాక్షి అడుగుతూ ఉంటుంది లక్ష్మి అసలు ఏం జరిగిందో చెప్పు అని చెప్పి విహారి అంటాడు విహారి బాబు నేను రూమ్లోకి వెళ్ళేసరికి కర్టెన్స్ చాటున ఎవడో దాక్కు ని ఉన్నాడు వాణ్ణి చూసి నేను భయంతో దొంగ దొంగ అని అరిచాను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది నీ నాటకాలు దొంగ వేషాలు మా యమున వదినకు చెప్పు విహారికి చెప్పు నమ్ముతారు కానీ మేము నమ్మము నీకు వాడికి అక్రమ సంబంధం ఉంది అందుకే వాడు అంత డైరెక్ట్గా నీ రూంలోకి వచ్చాడు అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది లక్ష్మి గురించి ఇంకొకసారి ఎవరైనా అలా మాట్లాడితే ఊరుకోను అని చెప్పి విహారి అందరికీ వార్నింగ్ ఇస్తూ ఉంటాడు ఏంటి బావా ఆ లక్ష్మికి సపోర్ట్ చేస్తున్నావు ఆ లక్ష్మి నీకు ఇంతకుముందే ఏదో పరిచయం ఉన్నట్టు లక్ష్మికి నీకు ఎప్పటి నుంచో బంధుత్వం ఉన్నట్టు లక్ష్మి గురించి నీకు మాత్రమే బాగా తెలిసినట్టు అలా మాట్లాడుతున్నావేంటి అని చెప్పి సహస్ర అడుగుతూ ఉంటుంది ప్లీజ్ సహస్రమ్మ ఈ విషయాన్ని ఇంతటితో వదిలేయండి ఆ దొంగ విధవికి నాకు ఎలాంటి సంబంధం లేదు మీ తొలి రాత్రి ఎటువంటి ఆటంకం లేకుండా జరిగిపోవాలి లోపలికి వెళ్ళండి సహస్రమ్మ అని చెప్పి లక్ష్మి బ్రతిమలాడుతూ ఉంటుంది ఇంకెక్కడ తొలి రాత్రే వాళ్ళ తొలి రాత్రి సర్వనాశనం చేశావు కదవే నువ్వు అని చెప్పి పద్మాక్షి అంటుంది ఇంకా యమున లక్ష్మి ఏంటి లక్ష్మి ఇదంతా అని చెప్పి అడుగుతూ ఉంటుంది యమునమ్మ మీరు కూడా నన్ను అర్థం చేసుకోరా అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది అది కాదు లక్ష్మి అని చెప్పి యమునంటుంది అమ్మా ఒక్క నిమిషం ఆగండి ఈ దొంగ విధవను చావు పర్తే నిజమేంటో బయట పెడతాడు అని చెప్పి విహారీ అంటాడు ఒరే పండు నా లోకి వెళ్ళి కబోర్డ్లో ఉన్న గన్ను తీసుకురా అని చెప్పి విహారీ చెప్తాడు సరే విహారీ బాబు అని చెప్పి పండు అంటాడు ఇక పండు లోపలికి వెళ్ళి గన్ను తీసుకొని వస్తాడు విహారీ ఆ దొంగ విధవని చావు కొడతాడు పండుగ దగ్గర నుంచి గన్ను తీసుకొని గన్నుని ఆ దొంగ వెదవకు గురిపెట్టి నిజం చెప్పు లేకపోతే ఈరోజు నా చేతుల్లో చచ్చిపోతావు లక్ష్మి నిన్ను నిజంగా రమ్మని చెప్పిందా లక్ష్మికి నీకు అక్రమ సంబంధం ఉందా అని విహారి అడుగుతూ ఉంటాడు నిజం చెప్పేస్తాను నన్ను చంపేయొద్దు ప్లీజ్ భార్య పిల్లలు ఉన్నవాణ్ణి అని చెప్పి అతను బ్రతిమలాడుతూ ఉంటాడు చెప్పరా చెప్పు లక్ష్మి గదికి ఎందుకు వచ్చావు ఎవరు చెప్తే వచ్చావు అని చెప్పి విహారీ ఆ దొంగవెధవను నిలదీస్తూ ఉంటాడు ఇక అంబిక టెన్షన్ పడుతూ ఆ దొంగవెధవకు చెప్పొద్దు చెప్పొద్దు అని చెప్పి సైగా చేస్తూ ఉంటుంది ఏంట్రా నిజం అడుగుతుంటే చెప్పకుండా అలా అందరి మొహాలు చూస్తున్నావు అని విహారీ అంటూ ఉంటాడు ఇక విహారీ ఆ దొంగ విధవను కొడుతూ ఉంటాడు ప్లీజ్ అండి నన్ను కొట్టద్దు ప్లీజ్ ఇప్పటికే బాగా కొట్టారు ఇక కాసేపు అయితే నేను చచ్చిపోతాను అని ఆ దొంగ విధవ అంటూ ఉంటాడు చచ్చినా పర్వాలేదురా కానీ లక్ష్మిపై నింద వేశావే ఆ నిందను వీళ్ళంతా కూడా నమ్ముతున్నారే లక్ష్మి జీవితం నాశనం చేయాలని చూసావు నీలాంటి వాడు బ్రతికి మాత్రం ఏం ఉపయోగంరా నిజమేంటో చెప్పు లక్ష్మి గదిలోకి ఎందుకు వచ్చావో చెప్పు నిజంగా నేను లక్ష్మి రమ్మందా అని విహారీ అడుగు నిజం చెప్తున్నాను ఈ లక్ష్మి ఎవరో నాకు అసలు తెలీదు లక్ష్మిని చూడటమే మొదటిసారి అని చెప్పి ఆ దొంగ విధవ విహారికి చెప్తూ ఉంటాడు మరి లక్ష్మికి నీకు అక్రమ సంబంధం ఉన్నట్టు లక్ష్మి నిన్ను ఎప్పటి నుంచో పిలుస్తున్నట్టు ఎందుకు అబద్ధం చెప్పావురా అని విహారి అడుగుతూ ఉంటాడు నాతో అలా చెప్పమని ఒకరు చెప్పారు అని చెప్పి ఆ దొంగవెధవ అంటాడు ఎవరు చెప్పారు అని చెప్పి విహారి కోపంగా అడుగుతూ ఉంటాడు అంబిక మేడం అని చెప్పి ఆ దొంగవెధవ అందరి సమక్షంలో చెప్తాడు ఇక అందరూ కూడా షాకింగ్గా అంబిక వైపు చూస్తూ ఉంటారు విహారి నేను చెప్పేది ఒకసారి విను అని చెప్పి అంబిక అంటుంది ఏం వినమంటావు అత్తా ఆడపిల్లని కూడా చూడకుండా లక్ష్మిపై అలాంటి నింద వేయాలనుకున్నావు అని చెప్పి విహారి అంటాడు నేను లక్ష్మి మంచి కోసమే అలా చేశాను విహారి అని అంబిక చెప్తుంది నువ్వు చేసిన దాంట్లో మంచి ఎక్కడుందత్తా అని చెప్పి విహారి అంటాడు విహారి లక్ష్మిని పెళ్ళి చేసుకోమంటుంటే పెళ్లి చేసుకోవట్లేదు కదా ఇతను నిజంగా దొంగ విధవ కాదు నా ఫ్రెండ్ ఆఫీస్లో పనిచేసే ఎంప్లాయ్ ఇతను మంచి పొజిషన్లో ఉన్నాడు లక్ష్మికి ఇతనికి పెళ్లి చేయడం కోసమే నేను ఇలా నాటకం ఆడించాను అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది లక్ష్మికి అతనికి పెళ్లి చేయాలనుకుంటే ఇంకొక దారి ఏదైనా ఉంటే అది చూసుకోవాలి అంతేకాని ఇలాంటి అక్రమ సంబంధం అంటగొట్టి లక్ష్మ జీవితాన్ని నాశనం చేసి లక్ష్మికి అతనికి పెళ్లి చేయాలనుకోవడం ఎంతవరకు కరెక్ట్ అత్తా నువ్వు కూడా ఆడదానివే కదా ఆడదానివై మరొక ఆడదాని గురించి ఇదేనా ఆలోచించేది అని విహారీ అంబికపై కోప్పడుతూ ఉంటాడు విహారి అంబిక తెలుసో తెలియకో తప్పు చేసింది జరిగిందని వదిలే అని చెప్పి పద్మాక్షి అంటూ ఉంటుంది మీరు తప్పు చేస్తే వదిలేయాలి లక్ష్మి తప్పు చేస్తే మీరు ఎవ్వరు కూడా వదలరు ఒకరికి నలుగురు కలిసి లక్ష్మిని చావు బారుతున్నారు లక్ష్మిని కనీసం మనిషిలాగా కూడా చూడట్లేదు అని విహారి అంటూ ఉంటాడు లక్ష్మి విషయంలో ఎందుకు మనవడా అంత ఆప్యాయత గౌరవం చూపిస్తున్నావు అని భక్తవచ్చలం అడుగుతూ ఉంటాడు ఎందుకంటే లక్ష్మి నా భార్య అని విహారీ చెప్పబోయి ఇక అప్పుడే సడన్గా ఆఫ్ చేస్తాడు మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్